Narasimha Shatakam 19వ పద్యం. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో. యావేల యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత గంపమద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు బిలుతునో శ్రమచేత పిలువలేనో. నాటికెప్పుడు చేసెద నామభజన తలచెదను చేరి వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: ఓ నరసింహ స్వామి, అంత్యకాలమున యమభటులు తమ వీరాలాపముతో బాధపెట్టునప్పుడు, రోగములు ముంచుకు వచ్చినప్పుడు నీ నామస్మరణ మరుతునేమో. నాటికిప్పుడే నీ నామస్మరణ చేయుదును. హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam GDM YouTube channel. Hare Krishna.